నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ముఖ్య అనుచరులో ఒకరు పూనూరు మురళీధర్ రెడ్డి గారు. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారితో ఆయన పరిచయం ఎప్పటి నుంచో, అసలు విష్ణువర్ధన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఎలాంటిదో వారి మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా?
బాగుంది,
సార్ చెప్పండి మురళీధర్ రెడ్డి గారు, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అంటే నిజమైన ప్రజా బాంధవుడు అని అందరూ అంటూ ఉంటారు.
అవును.
సో మీ ఇద్దరి మధ్య ఎప్పటి నుంచి అనుబంధం?
అనుబంధం విషయానికి వస్తే ఆయన ఒక హీరోయిక్ పర్సనాలిటీ. నేను నా చిన్నతనం నుంచి నా ఎడ్యుకేషన్ హై స్కూల్లో ఉన్నప్పుడే వాళ్ళ నాన్నగారు అసాసినేషన్కి గురయ్యారు. ఆయన అప్పుడు అన్యాయంగా ఆ విధంగా హత్య గావింపబడ్డాడు అన్నది ఒక పెద్ద వార్త. పసిబిడ్డలమైన మేము, బడి పిల్లకాయలమైన మాకు కూడా ఆ విషయం తెలిసింది. మద్రాసు బస్ స్టాండ్ దగ్గర జరిగింది అనేది. వాళ్ళ సొంత ఇంట్లో ఎవరొచ్చినా ఏ జాంకాడైనా కానీ తలుపు తడితే వచ్చి వాళ్ళకేం కావాలో కనుక్కొని చేసేటువంటి కుటుంబ నేపథ్యం వాళ్ళది.
సార్.
ఆ క్రమంలో ఆయన అసాసినేషన్ జరిగింది, అందరికీ ఇదైపోయింది. ఇట్లాంటి మహానుభావులు ఇలా జరిగిందా అన్నటువంటి ఒక దీంట్లో పసిపిల్లలైన మా దృష్టికి కూడా వచ్చేసింది. అప్పటి నుంచి ఆయన ఆదినారాయణ రెడ్డి గారి విషయం తెలుసు. మా కుటుంబం కూడా కొంత రాజకీయ నేపథ్యంలో ఉండేది. మా నాన్నగారు ఫౌండర్ ప్రెసిడెంట్స్ కోఆపరేటివ్ సొసైటీస్కి. ఆ క్రమంలో రాజకీయ నేపథ్యం ఉండటం వల్ల ఇంట్లో పెద్దలు చెప్పేటువంటి వీటిల్లో కూడా వీళ్ళు పార్టీలకు అతీతంగానే ఉండేవాళ్ళు.
సార్.
సంజీవ్ రెడ్డి గారు కానివ్వండి, ఆనవాళ్ళు సుబ్బారెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, వీళ్ళందరితో ఉండటం వల్ల వాళ్ళు ఇంట్లో డిస్కస్ చేస్తూ ఉండేటువంటిది మేము పిల్లలు వినేవాళ్ళం కాబట్టి అప్పటి నుంచి ఒక ఆరాధ్య భావం లాంటిది ఉండేది. దానికి తోడు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక ఫిజికల్గా కూడా ఒక గ్లామరస్ ఫిజిక్ అయింది.
ఓకే ఓకే
ప్రతి ఒక్కరు కూడా ఆయన మనం సినిమాల్లో ఫ్యాన్స్లు కట్టి ఉంటారు కదా, అట్లాంటి దానికంటే అతీతంగా వ్యక్తిగతంగా ఆయన ఫిజిక్ ఫ్యాన్స్ కూడా కొంతమంది ఉంటారు. అఫ్ కోర్స్ నేను కూడా అట్లా అట్రాక్ట్ అయ్యి ఉండొచ్చేమో ఆ చిన్నతనంలో, ఈ హీరోల కంటే అందగాడు.
ఓకే ఓకే సో మొత్తానికి ఎన్ని సంవత్సరాల నుంచి మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్య అనుబంధం ఉందంటారు?
అట్లా అంటే డైరెక్ట్గా ఆయనతోటి నేను కలిసింది రెండు వేల తొమ్మిది కావలి కాన్స్టిట్యున్సీకి ఆయన కంటెస్ట్ చేసినప్పుడు.
ఓకే సార్.
ఇక్కడ కావల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళతోటి నాకు చిన్నతనం నుంచి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు నా స్నేహితులు కావటం వలన వాళ్ళతోటి నాకు ఉన్నటువంటి అనుబంధంతో నేను ఈయన వచ్చినప్పుడు చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఆ ఆరాధ్య భావంతో ఆయనతోటి ఆ ఎలక్షన్ చేసాం.
ఓకే సో మీరు ఎంతో మంది అంటే మీ ఈ సుదీర్ఘ లైఫ్ మీ లైఫ్ జర్నీలో ఎంతో మంది రాజకీయ నాయకులు మీరు చూసుండొచ్చు. సో విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నటువంటి ప్రత్యేకత గురించి వివరించగలుగుతారా సార్?
ఇది ఒక తరం రాజకీయం, లేటెస్ట్ రాజకీయాలు కావు విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గర ఉండేవి. ఆ తరం ఎప్పుడుదేనంటే గాంధీ నాటిది అనుకోవచ్చు
అంటే సత్యము, శాంతి, సహనమా?
ఖచ్చితంగా. అవన్నీ కలబోసినటువంటి వ్యక్తిత్వం విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఆయన సహనం, ఫిజికల్గా నొప్పిని కూడా అంత బేర్ చేయగలడు ఆయన. ఇటీవల కాలంలో ఆయన కాలు గాయమైంది కూడా చూసాం కదా. అంత గాయంలో కూడా వేరే వాడు నాలాంటి వాడు, ఒక just a common man, అతను కాల్ చేసి నేను హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నాను, చనిపోతానంట డాక్టర్స్ చెప్తున్నారు అని అంటే, డ్రైవర్ లేని పక్షంలో తనకి తానుగా డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్కి వెళ్ళి లిఫ్ట్ లేనటువంటి సందర్భాల్లో మెట్లు ఎక్కి చేయటం వల్ల ఆయన కాలు అంత ఇన్ఫెక్షన్ గురైంది.
Okay sir.
కారు ఆటో గేర్ కారు అయినా కానీ ఆ యాక్సిలేటర్ అండ్ పెడలు అదే కాలుతో నొక్కడం వల్ల ఆ కాలుకే ఇప్పుడు ఇంత సమస్య వచ్చి కాలు అంటే కన్నుపోయి ప్రాణం దక్కినట్టు ఏలుపోయి కాలు దక్కింది ఆయనకి.
సార్
అంత అంత స్థాయికి అతను నాలాంటి సామాన్యమైనటువంటి ఒక పౌరుడు పౌరుడు అంటాను కూడా ఒక మనిషి కోసంగా
సో పట్టించుకోవాల్సిన అవసరం లేకపోయినప్పటికి కూడా స్వచ్ఛందంగా.
ఆ సిచ్యువేషన్లో ఆయన పట్టించుకునే పరిస్థితి కాదు. ఎవరైనా అడిగేవాళ్ళు కూడా ఆయన సిచ్యువేషన్ తెలియక అడగాల్సింది తప్పితే ఆయన సిచ్యువేషన్ తెలిస్తే ఆయన్ని ఈ బాధల్లో ఉన్న ఆయన్ని మనమే అడుగుతాం అనేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
కానీ అతను ఫోన్ చేశాడు, అయ్యా నేను చచ్చిపోతాను అంటున్నావు అయ్యా విష్ణయ్య, ఏమన్నా కాపాడయ్యా బతికిస్తాడంటే అతను బతికాడు, వెళ్ళాడు అపోలోలో ఫ్లోర్ టు ఫ్లోర్ ఫ్లోర్ తిరిగి ఆయన్ని సేవ్ చేశాడు. కానీ ఈయన ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. కోమా స్టేజ్లోకి వెళ్ళినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు మళ్ళీ మనకు దక్కారు. అంత సీరియస్ అయింది ఆయన. కేవలం ఆ రోజు ఆ వ్యక్తి కోసంగా ఆ కారు తోలటం, ఆ మెట్లు ఎక్కి దిగటం చేయకుండా ఉంటే అంత రప్చర్ అయ్యేది కాదు ఆ ఉండు. అంత రప్చర్ కాకుండా ఉంటే మేము చూసినటువంటి సందర్భంలో జస్ట్ ఒక three mm three mm ఉండి ఉండింది. కాకపోతే ఇన్డెప్త్ ఉండింది. ఈయనకి కొంచెం వయసు రీత్యా ఇది కావటం, శరీరం సహకరించకపోవటం వల్ల అంత అయింది.
Okay okay
కానీ వాస్తవాన్ని చూస్తే ఒకరి కోసంగా తన ప్రాణాన్ని అడ్డం పెట్టడం అంటారే, అట్లాంటి కార్యక్రమం అయింది.
okay okay ఓకే సార్. సో మొత్తానికి మురళీధర్ రెడ్డి గారు ఇలాంటి వ్యక్తి ఒక తరం రేర్ రాజకీయాలు అంటున్నారు, Rare piece.
Rare piece.
Okay sir, ప్రస్తుతం రాజకీయ సమీకరణాలు సరివేగంగా మారిపోయాయి. ఇవే నా చివరి ఎన్నికలు అంటూ బరిలోకి దిగిన విష్ణువర్ధన్ రెడ్డి గారు, పోటీలో ఉంటారని భావించిన విష్ణువర్ధన్ రెడ్డి గారు అనుకోని రీతిలో పోటీ నుంచి ఉపసంహరించుకున్నారు.
అవును,
ఈ నిర్ణయం మీకు ఎలా అనిపిస్తుంది? బాధగా ఉంది.
బాధ అయితే బాధ ఉంటుంది. విష్ణువర్ధన్ రెడ్డి గారు లాంటి ఉత్తమమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకులు ప్రజా దీంట్లో ఉండాలని చెప్పేసి నాలాంటి వాళ్ళందరూ కోరుకుంటారు. ఎక్కడికి పోయినా నువ్వేంది, నీ స్టేచర్ ఏంది అని చెప్పి చూసేది. ఇక్కడ ఎంత మురిగ్గా వస్తే అంత ఆదరించేటువంటి క్రమం ఈయనకు ఉండేది. అట్లాంటి వాళ్ళు మంచి పదవుల్లో ఉండాలా. పదవుల్లో ఉండటం అనేది ఆయనకేం క్రైటీరియా కాదు, ఆయనకి ఆయనకి కాదు అది. ఆయన ఉండటం వల్ల ఎదుటి వ్యక్తి గౌరవించి పోయిన వాళ్ళ కష్టం తీర్చేదానికి ఆయనకి ఇంకొంచెం బూస్ట్ ఉంటుంది కదా, కొంచెం పవర్ బూస్ట్ ఉంటుంది అనేటువంటి భావంతో ఆయన రాజకీయాల్లో డైరెక్ట్ రాజకీయాల్లో లేకపోవడం అనేది మాత్రం కొంచెం బాధాకరమైన విషయం.
బాధాకర విషయం సార్. తట్టుకోవడానికి చాలా కష్టపడ్డారా సార్?
తప్పదు, ఆయన ఆయన శ్రేయస్సు కోరుకోవాలి కదా.
సో మొత్తానికి ఆయన శ్రేయస్సు కోరుకోవాలి. మొత్తానికి విష్ణువర్ధన్ రెడ్డి గారి క్యాడర్ అంటే మీలాంటి వాళ్ళందరూ ఈ విషయం పైన వీళ్ళందరినీ ఒక అంగీకారానికి తీసుకురావడం కోసం విష్ణువర్ధన్ రెడ్డి గారు బాగా కష్టపడ్డారా సార్? అంటే కొంతమంది అంటారు కదా, మనం పోటీకి వెళ్దాం పోటీకి వెళ్దాం.
వాస్తవానికి ఆయన్ని వ్యతిరేకించినటువంటి క్యాడర్ ఉంది. ఇప్పుడు నేను చెప్పిన భావాన్ని నేను ఆయనతో అయితే వ్యక్తపరచలేదు, కానీ స్పెక్టేటర్గా చూస్తూ ఉండిపోయాను. చాలామంది వ్యతిరేకించారు, మనం ఏంటి చెప్పాం ఒకసారి వెళ్ళాల్సిందే అనేది. కానీ వాస్తవం చూడండి ఒకసారి, ఇవాళ ఉన్నటువంటి డబ్బు రాజకీయాల్లో ఓటర్ కరప్టెడ్. క్యాంప్ ముందు మీడియాకి చెప్పేదానికి నాకు ఎటువంటి సంకోచం సంశయం లేనే లేదు.
ఓకే.
ఓటర్ బేసిక్గా కరప్టెడ్. ఓటర్ మారేంత వరకు ఈ రాజకీయాలు, ఈ పరిపాలన మంచి సేవలు అందిస్తుంది అనేటువంటి నమ్మకం అయితే నాకు లేదు. ఆ క్రమంలో విష్ణువర్ధన్ రెడ్డి లాంటి మ్యాగ్నానిమస్ పర్సనాలిటీ పోటీ చేసినా కానీ ఎన్ని కోట్లు పెట్టాలా, ఎక్కడి నుంచి తేవాలో డబ్బు? ఇప్పటికే ఇంకొక విధంగా చూస్తే పాండిచేరి నుంచి కలకత్తా దాకా ఉన్న ఆస్తులు అవి, అవన్నీ మంచినీళ్ళ ఖర్చు పెట్టేశాడు ఈయన.
వాళ్ళది
ఎలక్షన్ వచ్చినా ఎలక్షన్ రాకపోయినా హాస్పిటల్స్కి కానివ్వండి, ఏదో ఇంట్లో మనిషి చనిపోవచ్చు, బిడ్డ పెళ్లి కావచ్చు, లేదంటే మెచ్యూరిటీ కావచ్చు, ఏదైనా కానివ్వండి, వాటన్నిటికీ ఆయన మనిషి అంటూ వస్తే ఎంతో అంత గుప్తంగా ఇలా చేతిలో పెట్టేస్తాడు.
మా ఓకే
ఎంత పెట్టాడు పక్కన వాడికి దూరంగా తీసుకెళ్ళి పెడతాడు.
మా దృష్టికి కూడా ఈ విషయం వచ్చింది సార్. మేము కొన్ని ప్రజా సర్వేలు చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్తే విష్ణువర్ధన్ రెడ్డి గారి పేరు వినిపించంగానే చెప్పిన మాట, ఏ మేము నియోజకవర్గం కాదు, వాళ్ళ మండలం కాదు, వాళ్ళకి కనీసం తెలియదు, కానీ ఎవరో మాట విని మేము ఆయన కాల్ చేయగానే ఆయన స్పందించి వేలకు వేలిచ్చి మా బిడ్డల ప్రాణాలు కాపాడారని చెప్పారు.
వాస్తవం, సత్యం.
సో అలాంటి వ్యక్తిని రాజకీయాల్లోకి నిలుపుకోలేకపోవడం ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టం అనుకోవచ్చు
వాస్తవంగా ప్రజలనే నిందించాలి ఈ విషయంలో. ఎందుకంటే ఈ ఓటర్ దౌర్భాగ్యం, ఐదు వందలకి, వెయ్యికి, రెండు వేలకి బిర్యానీ ప్యాకెట్కి, బీరు బాటిల్కి అమ్ముడు పోవటం అనేది వీళ్ళే బేసిక్గా. ఇక్కడ నేను నిందించదలుచుకుంటే ఓటర్నే నిందించాలి, పార్టీల కంటే ఓటర్.
సార్. రాజకీయ పార్టీల కన్నా ముందు ఓటర్లు
ఓటర్ తీసుకోకపోతే తీసుకున్నా వాళ్ళ మనసుకు వచ్చినట్టుగా నీతివంతుల్నే గెలిపిస్తూ వచ్చారు అనుకోండి, పైసా తీసుకోకుండా పైసా ఖర్చు పెట్టినవాడు గెలుస్తూ వచ్చాడు అనుకోండి, నెక్స్ట్ ఎలక్షన్ పార్టీలు సంస్కరించుకుంటాయిగా.
ఎస్
మరి మనం డబ్బులు పెట్టడం వేస్ట్, నీతిగా ఉన్నవాడికి ఓటేస్తాడు ఓటర్ అని. కానీ కాదు, వీళ్ళకి క్యాండిడేట్ ప్రపోజల్ లేకపోతే క్యాండిడేట్ డిక్లరేషన్ కానీ అయ్యి ఏమాత్రం అయ్యా ఎంత ఉంటుంది అయ్యా, ఒక వెయ్యి కోట్లు కొంటుంది ఆయనకే, ఆయన ఒక వంద కోట్లు పెడతాడు ఎలక్షన్కి.
<laughs> ఓకే ఓకే ఓకే
ఈ పరిస్థితులు ఈ బంధాలు ఓటర్ ఉన్నప్పుడు మనం ఎలా ఇంకొకళ్ళు నిందిస్తాం, పార్టీలను ఎలా నిందిస్తాం?
ఓకే
పార్టీలు కాదు ఇక్కడ ఓటర్ని నిందించాలి. నిందిస్తారు
ఓకే సార్, మరొక మాట చెప్పండి మురళీధర్ రెడ్డి గారు. సుమారు విష్ణువర్ధన్ రెడ్డి గారు మీ పరిచయం ముప్పై ఏళ్ళ నాటి. ఈ ముప్పై ఏళ్ల కాలంలో ఆయన అధికారంలో ఉంది ఒకటో రెండు సార్లు ఉండి ఉండవచ్చు, మిగతా అంతా అధికారంలో ఎమ్మెల్యేగా మిగతా మిగతా టైమ్స్ అంతా అధికారానికి దూరంగా ఉన్నారు.
ఎమ్మెల్యేగా. ఓకే ఓకే అవును,
సో అయినా సరే మీ కావలి నియోజకవర్గ విషయానికి వస్తే విపరీతమైన ప్రజా ఫాలోయింగ్ ఉన్నటువంటి నాయకుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు అంటారు. ఆయనకి ఎలా సాధ్యమైందంటారు?
కేవలం ఆయన సేవా దృక్పథం, సేవే పరమావధి. కొన్ని కొన్నిసార్లు పార్టీలు ఆయన ఇగ్నోర్ చేసినప్పుడు కూడా నన్ను సలహా అడిగినప్పుడు నేను చెప్పింది అదే, పార్టీలకు మీరు అవసరం, మీకు పార్టీలు కాదు అని చెప్పాను.
ఓకే ఓకే సో అందుకే ఆ సేవా దృక్పథం వల్ల ఆయనకి ఇంత పటిష్టమైన క్యాడర్ కావలి నియోజకవర్గంలో ఉంది అనుకున్నారు.
అవును, కాదు కావలికి కాదు.
కావలికే పరిమితం, జిల్లా మొత్తం ఉంటారు.
విష్ణువర్ధన్ రెడ్డి అని అంటే ఆయన విద్యాభ్యాసం తమిళనాడులో జరిగింది, అల్లూరులో ఎప్పుడూ ఉంటూ ఉండేవాళ్ళు.
ఓకే
రాష్ట్ర రాజకీయాల్లో జాతీయ రాజకీయాల్లో కూడా కీలకమైనటువంటి భూమిక పోషించిన వాళ్ళే. ముఖ్యమంత్రులు.
సార్
నిన్న బాబు జగజీవన్ రామ్ జయంతి రోజు బాబు జగజీవన్ రామ్ తోటి ఆయనకున్నటువంటి అనుబంధాన్ని కూడా ఆయన మాతోటి షేర్ చేసుకున్నారు. ఎవరితోటి లేదు ఆయనకి. ఆయన స్థాయి ఒక విధంగా చెప్తే జాతీయ స్థాయి అనుకుంటా, ఆయన తెలిసి ఉంటారు.
very good very
అవేర్నెస్ ఆఫ్ విష్ణువర్ధన్ రెడ్డి వచ్చేసి it's a nation wide awareness, national wide, జాతి మొత్తానికి తెలిసిన నాయకుడు అనేది నా ఉద్దేశం.
person nation person sir. Okay sir. So ప్రస్తుతం కొన్ని అనివార్య పరిస్థితుల కారణంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావం ప్రకటించడంతో అంటే బేషరతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు. అంటే నాకు ఇది నీకు ఇది అనేటువంటి అలాంటి ఒప్పందాలు లేకుండా జగన్ గారి క్షేమాన్ని కోరుతూ పార్టీని గెలిపించడమే నా లక్ష్యం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి గారు. సో ఈ ఎఫెక్ట్ కావలి నియోజకవర్గంలో బలంగా పనిచేసే అవకాశం ఉంది.
విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఒక ఫ్యాన్స్ ఫాలో, పవన్ కళ్యాణ్కి లేకపోతే చిరంజీవికో లేకపోతే ఎన్టీఆర్కో కృష్ణ గారికో, ఈవెన్ వాళ్ళు లే ఉన్నా లేకపోయినా ఏఎన్ఆర్కో వీళ్ళకు ఉన్నట్టు విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఒక ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. ఈ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎంత క్రేజీగా ఉంటుందో మీకు చెప్పనక్కర్లేదు.
<laughs> సార్.
వాళ్ళు ఏమంటే వీళ్ళు ఇంకొకటి ఎక్స్ట్రాగా తానా అంటే తందానా అంటారు. కాబట్టి ఆయన ఇది ఖచ్చితంగా ఆయన ప్రజెన్స్ అనేది ప్లస్, మైనస్ కూడా ప్లస్ అవుద్ది.
ప్లస్ Okay sir, okay. So దేవుని దయ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే విష్ణువర్ధన్ రెడ్డి గారికి బలమైనటువంటి ప్రయారిటీ జగన్ గారు ఇస్తారన్న నమ్మకం మీకుందా?